హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఎంతో రుచికరమైన, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఓట్స్తో దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దీనికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చిన్న అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ వేసుకోవడం వల్ల దోశ పెనంకి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోనే వన్ కప్పు ఓట్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ రోల్డ్ ఓట్స్ తీసుకుంటున్నాను, మీరు కావాలంటే నార్మల్ ఓట్స్ కూడా తీసుకోవచ్చు. హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. వన్ కప్పు ఓట్స్కి హాఫ్ కప్పు పెరుగు వేసుకొని ఇలాగే మిక్సీ వేసుకోవాలి. చూసారు కదా, ఇది కొద్దిగా బరకగా వచ్చాయి కదా. ఇప్పుడు మనము ఇందులో తగినన్ని వాటర్ పోసుకొని మెత్తగా దోశపిండిలాగా మిక్సీ వేసుకోవాలి. ఈ దోశలు చాలా రుచిగా ఉంటాయండి. ఈ విధంగా దోశపిండి మనం వీడియోలో చూస్తున్నట్లు ఇలా మెత్తగా వేసుకోవాలి. తర్వాత ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఓట్స్లో ఫైబర్స్, ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి కదా, కాబట్టి మనకు హెల్త్కు ఎంతో మేలు చేస్తాయి. ఈ విధంగా పిండి బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత పిండి మొత్తం మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా పిండి అంతా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ నాననివ్వాలి. ఇందులో మనం పెరుగు యాడ్ చేసాం కదా, ఇలా నానబెట్టుకోవడం వలన పిండి అంతా బాగా సాఫ్ట్గా అయ్యి దోశ వేసుకున్నప్పుడు మనకి ఓట్స్ దోశలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి నానిపోయింది కదా, తర్వాత మనము స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టుకుందాము. దోశ ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయ మీద ఒక చుక్క, ఒక డ్రాప్ ఆయిల్ వేసుకొని ఇలా పెన్నం మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల దోశలు ప్యాన్కి అంటుకోకుండా బాగా వస్తాయి. ఓట్స్ కొద్దిగా బంకగా ఉంటాయి కదండి, పెనంకి అతుక్కోకుండా బాగా వస్తాయి ఇలా చేయడం వలన. ఈ విధంగా పిండిని ప్యాన్ మీద వేసుకొని దోశలాగా పోసుకోవాలి. కొద్దిగా కాలిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని దోశను మళ్ళీ ఇటువైపుకి తిప్పుకోవాలి. చూసారు కదండి ఎంత మంచి కలర్ వచ్చేసిందో, దోశ బాగా రెడ్గా చాలా మంచి కలర్ వచ్చేసింది. తర్వాత మళ్ళీ ఇటువైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత మనము దీన్ని ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి.
ఈ విధంగానే మిగిలిన పిండికి కూడా దోశల్లాగా వేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఓట్స్తో చేసిన ఫుడ్స్ తీసుకోవడం వల్ల మనకి త్వరగా ఆకలి అనిపించదండి. కడుపు ఎప్పుడు ఫుల్గా ఉన్నట్లు అనిపిస్తుంది. వెయిట్ లాస్ కావాలి అనుకునేవారు ఓట్స్తో చేసిన ఫుడ్స్ తీసుకోవడం వల్ల త్వరగా వెయిట్ లాస్ అవుతారు. ఇప్పుడు ఈ దోశ కాలింది కదండి, దీన్ని కూడా తిప్పేసుకుందాము. ఇలా తిప్పిన తర్వాత ఇటువైపు కాలిన తర్వాత మళ్ళీ ఇటు కూడా తిప్పి ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. నేనైతే ఈ దోశల్లోకి పల్లీ చట్నీ, ఉల్లిపాయలతో చేసిన ఎర్రకారము తీసుకున్నాను. చాలా రుచిగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చాయో తెలియజేయండి. ఈ దోశలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.